పుట్టడం నిజంగా మన పూర్వజన్మ సుకృతం, అంతటి గొప్పవాడు. ఎందుకు అనంటే చూసారా, ఎంతో మందిని ఒక వినోదాన్ని సంతోషపరుస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, వినోదాన్ని ఇస్తాడు, ఏడిపిస్తాడు, నవ్విస్తాడు. పాట పాట అంటేనే పాట ఆడిస్తుంది, పాడిస్తుంది, మురిపిస్తుంది, మైమరిపిస్తుంది. పాట ఉద్యమాన్ని నడిపిస్తుంది, పాట ఉద్యమానికి ఊపిరి పోస్తుంది, పాట అనేక మందిని చైతన్యపరుస్తుంది. అంతటి గొప్ప శక్తి పాటకున్నది. ఎక్కడ పాట లేదు ఒకసారి ఆలోచించండి. ఎక్కడ పాట లేదు. ఎక్కడ ఆటోల పాట, బస్సుల పాట, కార్ల పాట, పుట్టుకతోనే పాట. వాస్తవానికి పాట లేనిది ఈ ప్రపంచం లేదు వాస్తవానికి, అవునా కదా? అంతటి పాటల మహారాజులు మనమంతా, ఎంత గొప్ప వాళ్ళం. అందుకనే కవి ఒక మాట చెప్పిండు, అద్భుతమైన కళాకారులు, కవులు, కళాకారులు దేవరకొండ భిక్షపతి ఒక మాట చెప్పాడు, మేము రాసిన ప్రతి మాటను పాటను ఆలకించే వాళ్ళే గొప్పోళ్ళు, తప్పైన ఒప్పైన కడుపులో దాచుకొని కడదాకా సాధేటి ప్రజలేగా. మీకు నచ్చినప్పుడల్లా సప్పట్లు కొడుతుంటే ఆనందానికి అవధులుండవు, మీకు నచ్చినప్పుడల్లా సప్పట్లు కొడుతుంటే ఆనందానికి అవధులుండవు. కళాకారులకు జన్మనిచ్చిన ప్రతి తల్లిదండ్రి కొందనాలమ్మో, కళాకారులకు జన్మనిచ్చిన ప్రతి తల్లిదండ్రి కొందనాలమ్మో. పుట్టిన ప్రతి మనిషిలో ఏదో ఒక కళ ఉంటది, అది నిజములే. ఎదుటి వాళ్ళను తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. పాటైనా మాటైనా నటనైనా పెద్ద రచనైనా పుట్టిన ప్రతి మనిషిలో ఏదో ఒక కళ ఉంటది, అది నిజములే. ఎదుటి వాళ్ళను తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. కుళ్ళు కుట్రలతోని కడుపులిసం పెట్టి కౌగిలించుకుంటే కష్టమే. మనిషి ముందున్నప్పుడల్లా మంచోడాని పొగిడిపోయినాక తిడితే నష్టమే. మాట మంచి మాట్లాడేటి భాగ్యములో తానయ్య జీవికుండదో, మాట మంచి మాట్లాడేటి భాగ్యములో తానయ్య జీవికుండదో. కష్టాలు సుఖాలు కలిసి మాట్లాడేటి ఒక్క మనిషి జన్మకే అది సాధ్యమో. పుట్టిన ప్రతి మనిషిలో ఏదో ఒక కళ ఉంటది, అది నిజములే. ఎదుటి వాళ్ళని తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే. ఎంత గొప్ప వాళ్ళం కదా, ఎంత గొప్ప. అందుకనే తల్లిదండ్రులు నిజంగా సర్వదా కృతజ్ఞులమై ఉండాలి మనం. ఇంకో చరణంలో ఒక మాట అన్నాడు, అదే దేవరకొండ భిక్షపతి రాసింది, కీర్తిశేషు. ఆయన చనిపోయాడు వాస్తవానికి. ఆయన నీ తోడుగుంటే ఏ బాధ ఉండదని తెలివనోళ్ళు కొందరు, అసలు కళాకారులై పుట్టనందుకు కూలిపోయే వాళ్ళు ఎందరో. ఎంత కాటకుడైన బాతురుల నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా, ఎంత కాటకుడైన బాతురుల నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా, నువ్వు లేకపోతే ఈ లోకానికి మేమెవరమో తెలియదోయమ్మా, నిన్ను ఇడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరచిపోనమ్మో నా పాటమ్మ, ప్రతి మదిలోన మెదులుతుంటావో పాటమ్మా, నా ఎదలోన పదిలంగుంటావో పాటమ్మా, నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా. కొమిర వెంకన్న ఒక ఆయన ఒక చరణము ఒక పాటలో ఒక అద్భుతమైన ఏమంటే ఏమన్నాడు అంటే, పాటమ్మ నాకు ప్రాణమైతీవే పాటమ్మ, పాటమ్మ పంచ ప్రాణమైతీవే పాటమ్మ, పాటమ్మ నా బ్రతుకు పండలేదమ్మా పాటమ్మ, అయినా నిన్నిడిసి ఉండలేనమ్మా పాటమ్మా, నా పాటమ్మా, పాటమ్మ నాకు ప్రాణమైతీవే పాటమ్మ, పాటమ్మ పంచ ప్రాణమైతీవే పాటమ్మ. అమ్మ పాడేటప్పుడు లాలి పాటైనవు, నాన్న పాడేటప్పుడు ఈల పాటైనవు, ఉయ్యాలో ఆ బిడ్డ ఏడుస్తూ ఉంటే జాలిపాడి జోల పాటైనవమ్మ, ఎంత కరుణగల్ల మనసు నీదమ్మా పాటమ్మా, అందుకే నిన్నిడిసి ఉండలేనమ్మా పాటమ్మా, నా పాటమ్మా, పాటమ్మా నాకు ప్రాణమైతీవే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతీవే పాటమ్మా. పిఎం అయినా సీఎం అయినా కళాకారుడు పాడితే ఆడితే అక్కడ కూర్చుని తలెత్తుకొని చూడవలసిందే, మంత్రముగ్ధులు కావాల్సిందే. Thank you very much. Me Errappa.